హలో ఆల్, నమస్తే, welcome to Oneindia Telugu. Andhra Pradesh రాష్ట్రంలో ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్న తరుణంలో రాజకీయాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. ఏపీలో అధికారం కోసం ప్రధాన రాజకీయ పార్టీలు పోటీ పడుతున్నాయి. ఏపీలో అధికారమే లక్ష్యంగా janasena తెలుగుదేశం పార్టీ పొత్తులతో ముందుకు వెళ్తుండగా వైసీపీ మాత్రం తాము సింగిల్గానే పోటీ చేస్తామని తేల్చి చెప్పేసింది. అయితే ఇదే క్రమంలో janasena tdp పొత్తులపైన ఏపీలో ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. janasena tdp పొత్తులతో వెళితే ఏపీలో సీఎం ఎవరు అన్న చర్చ జరుగుతోంది. పవన్ కళ్యాణ్ను సీఎంగా చూడాలన్న ఆకాంక్ష జన సైనికుల్లో ఇంకా పవన్ కళ్యాణ్ అభిమానుల్లో కూడా బలంగా వినిపిస్తోంది. అయితే ఇప్పటికే ఇటీవల లోకేష్ ఒక ఇంటర్వ్యూలో చంద్రబాబు గారే పూర్తి ముఖ్యమంత్రిగా ఉంటారని ఆసక్తికర వ్యాఖ్యలు కూడా చేశారు. ఈ విషయం అందరికీ తెలిసిందే. ఇక ఈ క్రమంలో లోకేష్ వ్యాఖ్యల నేపథ్యంలో అప్రమత్తమైన janasena social media లో తమ ఆకాంక్షను తెలియజేస్తూ రచ్చ మొదలుపెట్టింది. పవన్ కళ్యాణ్ నాయకత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కావాలని janasena పార్టీ పేర్కొంటోంది. ఈ క్రమంలోనే ఇప్పుడు రాష్ట్రానికి నువ్వు కావాలి అని ప్రచారం చేస్తున్న janasena social media లో పవన్ కళ్యాణ్ సీఎం అంటూ డీపీలతో హల్చల్ మొదలుపెట్టింది. పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి కావాలని, ఇంకా పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారం చేపట్టడం ద్వారా బడుగు బలహీన వర్గాలు యోచించే స్థితి నుండి శాసించే స్థితికి రావాలని జనసైనికులు కలలు కంటున్నారు. ఈ క్రమంలోనే tdp janasena పొత్తులతో వచ్చే ఎన్నికల్లో అధికారంలోకి వస్తే పవన్ కళ్యాణ్ను సీఎం చేయాలని డిమాండ్ను కూడా వాళ్ళు వినిపిస్తున్నారు. ఇక టీడీపీకి అలాగే జనసేనకి ఎలాంటి అవకాశం ఇవ్వబోమని, మళ్లీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలు జగనే కావాలని అంటున్నారని వైసీపీ నేతలు చెబుతున్నారు. ఇక ఇదంతా చూస్తున్న వారు ఆలు లేదు సూలు లేదు, కొడుకు పేరు సోమలింగం అన్నట్లు ముందు ఎన్నికలు గెలిస్తేనే కదా ఆపై సీఎం ఎవరు అనేది నిర్ణయించేది అని కూడా కొంతమంది వాపోతున్నారు.